రాజు వెడ్స్ రాంబాయి. సో ట్రైలర్ చూసినప్పుడే ఏదో ఉందిరా అనిపించింది. Day 2 collections are greater than day 1 collections. మా డే 3 కలెక్షన్స్ చూడాలి. అంత సీన్ ఉందా మూవీలో? Hi, welcome to ENJOY CHEY RA channel. మూవీలో పెర్ఫార్మెన్సెస్ పీక్స్, డైరెక్షన్, మ్యూజిక్ అంతకంటే పీక్స్, మౌంట్ ఎవరెస్ట్.
1వ తారీఖు కనుక మీరు కనుక నెగిటివ్ టాక్ అనేది వస్తే అమీర్పేట సెంటర్ ఉందిగా, కడ్రార మీద ఉరుకుతా.
కరెక్ట్ బ్రో, నువ్వు చెప్పింది కరెక్ట్. స్టోరీ లైన్, బ్యాండ్ కొట్టడం అంటే ఇష్టం ఉన్న హీరో అదే ఊర్లో ఉన్న ఇంకో అమ్మాయిని ప్రేమిస్తాడు. వీళ్ళిద్దరి మధ్యలో స్టోరీ ఎలా సాగింది, వీళ్ళు మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటే నేను నాన్నకి వీళ్ళకి మధ్యన జరిగిన స్టోరీ. ఒకవేళ నీకు ఖాళీగా ఉంటే వేరే సినిమాలు ఎలా లేవు కాబట్టి సినిమాని నువ్వు చూడొచ్చు. ఖచ్చితంగా చూడు ఒకసారి, మ్యూజిక్ కోసమైనా చూడు. ఎమోషన్ అయితే కొంచెం పండింది. కామెడీ అయితే మాత్రం మన విలేజ్లో ఎలా అయితే మాట్లాడుకుంటామో కొంచెం డబుల్ మీనింగ్తో వచ్చినా కానీ కొంచెం అలరించింది కామెడీ. డబుల్ మీనింగ్ రాకపోతే ఇప్పుడు కామెడీ లేదు కదా. ఇన్ఫాక్ట్ సినిమాలో రైటింగ్ పరంగా, డెప్త్ పరంగా ఏమీ ఉండదు. 2.5 గంటలు అలా ఉండేటట్టు చేసిందంటే దానికి కారణం స్టోరీలో ఏం లేకపోయినా వీళ్ళ ముగ్గురు మధ్య నడిచే పెర్ఫార్మెన్స్ అలా కట్టిపడేసింది. దాంతోపాటు డైలాగ్స్ కూడా బాగున్నాయి. అండ్ సినిమా నాకు యావరేజ్గా అనిపించింది. Why because negatives ఉన్నాయి, చెప్తాను. మనం మాట్లాడుకోవాల్సిందే అఫ్ కోర్స్ రీసెంట్గా ఫేమస్ అయిన villain role, Venkanna role play చేసిన చైతు జొన్నలగడ్డ, అంటే మన సిద్ధు జొన్నలగడ్డ వాళ్ళ అన్నయ్య. అఫ్ కోర్స్ ఇద్దరు ఒకేలా ఉన్నారు అనుకుంటున్నాను, ఎవరిదో ఫేస్ మ్యాచ్ అవుతుందని. ఇతని పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది, చాలా ఆకట్టుకుంది. కానీ క్యారెక్టర్ డెవలప్మెంట్ చాలా లేదు, అసలు లేదు క్యారెక్టర్ డెవలప్మెంట్. అంత బాగా నచ్చింది క్యారెక్టర్, అంత పెర్ఫార్మెన్స్ నచ్చింది కాబట్టే అతుకుంటే ఇంకా క్యారెక్టర్ డెవలప్మెంట్ వస్తే ఇంకెంత బాగుంటుంది. ఎందుకు లేదంటే తను ఒక కోపిష్టి, చాలా కోపం ఎక్కువ, ఊరికి గొడవ పడిపోతాడు. ఓకే, కానీ గొడవ పడడానికి వెళ్తాడు, బట్ అక్కడ ఏం చేయడు. In the sense of character develop. హీరోని తిడతాడు, అరుస్తాడు, దాని నుంచి ఏమి రాదు. బట్ రెండు సీన్స్ లో తన క్యారెక్టర్ ఏంటి బయటపడుతుంది లాస్ట్ లో, సినిమా ఎండింగ్ లో. Which is brilliant, చాలా బాగుంది. చెప్పకూడదు, స్పాయిల్ అవుతుంది. అఫ్ కోర్స్ చెప్పను, బాగుంది సినిమాలు స్పాయిల్ చేయను. ఏ మూవీలో కూడా నేను చూడలేదు ఈ యాంగిల్, విలన్ పెట్టి ఈ యాంగిల్ ఏ మూవీలో చూడలేదు. సినిమాలో వైకల్యం క్యారెక్టర్ వల్ల ఇతనికి ఆ యాంగిల్ వచ్చి ఉంటుంది. యాంగిల్ అయితే అల్టిమేట్. క్లోజ్అప్ పెడుతుంటే చూస్తుంటే, విలన్ క్లోజ్అప్ లో యాక్ట్ చేస్తుంటే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. దానికి 100 రూపాయలు ఇచ్చేవచ్చు.
మీద పోసుకో.
నాన్న.
మీద పోసుకో.
నాన్న.
అనలైజ్ చేస్తాం కాబట్టి ఆ యాంగిల్ ఎవరు ఫస్ట్ కనిపెట్టలేకపోవచ్చు. ఆ యాంగిల్ వల్ల చాలా బాగుంది. ఇంకొన్ని సీన్స్ పెట్టొచ్చు కదరా బాబు. వాళ్ళ నాన్న సెంటిమెంట్, వాళ్ళ అమ్మ సెంటిమెంట్ కొంచెం ఏదో యాడ్ చేద్దామని యాడ్ చేశాడు. ఫ్రెండ్స్ the ఇంకొంచెం విలన్ మీద రాసుకుంటే బాగుండేమో అనిపించింది. హీరోయిన్ పర్ఫెక్ట్ సెటప్ అయ్యా. సో విలేజ్ డ్రాప్ లో అంత అందమైన అమ్మాయి, తెల్లగా ఉండాలి, ఎలా జాలైన ఉండాలి, కానీ చాలా బాగా సెట్ అయింది. చాలా అందంగా కూడా ఉంది. పెర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా. ఇక్కడ ఒక డైలాగ్ చెప్తుంది, అబ్బా ఎంత ముద్దు వస్తుంది.
నువ్వు ఎప్పుడు వ్యాన్ కొడుతున్నాడు, మనకు పెళ్ళైనా వ్యాన్ కొడుతున్నాడు, మనకు పిల్లలు పుట్టినా వ్యాన్ కొడుతున్నాడు, మనం ముసలాళ్ళం అయిపోయినా వ్యాన్ కొడుతున్నాడు, సరేనా?
చాలా బాగుంది. ఇక్కడ హీరో ఇన్ఫాక్ట్ బాగా యాక్ట్ చేశాడు, కానీ వెంకయ్య రోల్ ప్లే చేసిన విలన్ మొత్తం క్రెడిట్స్ మొత్తం ఎత్తుకుపోయాడు. సురేష్ బొబ్బిలి మ్యూజిక్ డైరెక్టర్, బాబా బాబా బెదరు ఏం కొట్టావమ్మా.
రాంబాయి నీ మీద నాకు మనసాయనే.
ఈ మనిషి ఏమంటే తమిళనాడుకి ఒక రెహమాన్ ఉన్నాడు, తెలుగుకి సురేష్ బొబ్బిలి రెహమాన్.
చాలా బాగా కొట్టావు భయ్య మ్యూజిక్. అంటే ఫీల్ గుడ్, ఒక మెలోడీ బ్యాక్గ్రౌండ్ ఎలా రావాలో అలా వచ్చింది. బట్ దయచేసి మిగతా మూవీస్ డైరెక్టర్లు ఎవరైనా కానీ, ప్రొడ్యూసర్లు ఎవరైనా కానీ ఈ మ్యూజిక్ డైరెక్టర్ ఖచ్చితంగా ఉపయోగించు. Yes, coming to the director Shailu. Dialogue కొట్టాడు, ఓవర్ చేశాడు అనుకున్నాను, కానీ డెబ్యూలోనే బాగా తీశాడు. ఇక్కడ కూడా అంటే లాగ్ అనిపించిన movie. He doesn't follow any rules of a movie, which is brilliant. And మంచి క్యారెక్టర్స్ అందించావు, బాగుంది. నీ డైరెక్షన్ కూడా బాగుంది. ఇంకా మంచి మూవీస్ తీయాలి. గుడ్.